ఇదిగోండి పసుపు. తవ్విన కొద్దీ ఒకటే దగ్గర ఇంత వెళ్తుందంటే ఇంకా బాగానే వెళ్తుంది అనుకుంటా కదా. వెళ్ళింది పో.
ఉంది పో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఇంకొక కొత్త వీడియో ఏంటంటే పసుపు ఉంటుంది కదా, అంటే ఇప్పుడు పీకుతున్నాము, అది ఎలా ఉందనేసి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మాత్రం చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రండి చూద్దాం. ఇవన్నీ యాక్చువల్గా ఎండిపోయినాయండి. ఇవన్నీ చెట్లు ఎండిపోయిన తర్వాతనే పీకుతారనమాట. ఇవన్నీ పచ్చిగా ఉంటాయి. సేమ్ అరటి ఆకులు ఎలా ఉంటాయో అవి కూడా ఇంత ఇంత చిన్న చిన్నగా ఉంటాయి, సేమ్ అరటి ఆకుల్లాగా. అవి ఎండిపోయినాయండి.
అరే పసుపు వచ్చింది, పసుపు ఎండిపోయింది ఇది.
అది ఎండిపోయిందంట పసుపు. ఆ పసుపు ఇప్పుడు వాటిని పీకడం.
వావ్,
మా పిల్లలు కూడా ఉన్నారు, పిల్లలు కూడా పసుపు పీకడానికి రెడీగా ఉన్నారు. వాడు జమ చేస్తాడు చిన్నోడు. డాడీ ఇటు చూడరా,
పెద్దోడు తీసుకెళ్తా, చిన్నోడు తీసుకెళ్తాడు.
చిన్నోడు తీసుకెళ్తాండు, ఒక దగ్గర వాడెత్తాండు
చిన్న తల్లి ఇక్కడే అరటి చెట్టుకి అరటి చెట్టుకి
చిన్నోడు. ఆ ఇవి ఉండని ఎందుకు.
అరటి చెట్టుకి అయిపోయినా
అబ్బో పెద్దోడు పెద్ద కష్టజీవి అనుకుంటా.
ఒక కొబ్బరికాయ ముడిసింది.
కొబ్బరికాయ మంచి పడేస్తే ఇలా పెరుగుతాయండి ఎక్కడ పడితే అక్కడ. అందుకోసమే ఇక్కడ కేరళలో ఎక్కడ పడితే అక్కడ కొబ్బరికాయ చెట్లు ఉంటాయి అన్నమాట. ఇదే కారణం. దీని లోపల ఎలా ఉంటుందో తర్వాత వీడియో ఇంకోటి సపరేట్ చేద్దాం, మంచిది. చూడండి పసుపు. ఇదిగోండి ఇప్పుడు పీకడం స్టార్ట్ చేస్తున్నాం చూడండి.
జరుగు.
ఇగో ఈడు ఉన్నాడు, తాకింది పో.
ఇదిగోండి పసుపు.
ఇదిగోండి పసుపు.
అభినో
వావ్, ఇది పసుపు అన్నమాట. ఇంకా మొత్తం చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది పసుపు. ఇంకా మళ్ళీ తీద్దాము, ఇక్కడ జమ చేద్దాం చూడండి. పసుపు వెళ్తుంది,
ఒకటి
తవ్విన కొద్దీ ఒకటే దగ్గర ఇంత వెళ్తుందంటే ఇంకా బాగానే వెళ్తుంది అనుకుంటా కదా.
జరగండి, దూరం దూరం. అవి
వెళ్ళింది పో.
కొద్దిగా పోయింది పో.
ఎరువు వేస్తే మంచిగా వస్తుంది. ఇంకా
మస్తున్నది కదా.
ఎరువు వేయలేదు కదా ఏం కూడా.
ఎరువు ఎరువు ఫస్ట్ వేసినప్పుడే వేసినాం కదా కొద్దిగా.
పెండ మాత్రం వేసిన, వేరే.
వంగు అంటే నువ్వు కొద్దిగా దూరం మంచి పసుపు ఏదో అట్లా తీస్తున్నా, మంచిగానే వెళ్తున్నాయి పెద్ద పెద్ద చూడండి బాగున్నాయి, సూపర్ ఉన్నది. వేసేద్దాం. ఇంకా ఇటు సైడ్ అయింది, ఇంకా ఇటు ఉంది చాలానే. ఎంత వెళ్తుందో చూద్దాము. అగో మన సైడు అంటే పార చిన్నగా ఉంటుంది, ఇది పెద్దగా ఉంటుంది. మలయాళంలో దీన్ని తూంబ అంటారండి. చూడండి ఎట్లా ఉంది పసుపు బాగానే వెళ్తున్నాయి. ఇవన్నీ ఉంచేసి నెక్స్ట్ టైం కోసం మరి ఉంచడమా లేకపోతే ఏం చేయడమని తెలియదు. చూడండి మొత్తానికి తీసాను. తీస్తే చూడండి ఇంత ఉంది. ఒక గమెలలో తీసుకొని దాన్ని నెక్స్ట్ టైం పెట్టడానికి చూద్దాం, ఓకేనా. పర్వాలేదు, ఒక గమ్మెల నిండా వెళ్ళినాయండి. చూడండి ఎన్ని గనం ఉన్నాయి. ఇంకా మా వాళ్ళు జమ చేస్తున్నారు, పిల్లలు ఉన్నారు. చూద్దాం ఒకటి, ఇది ఒకటి ఇరగొట్టి చూద్దాం. ఒకటి ఇరగొట్టిన
ఇంకొకటి ఫోటో తీయ, ఒకటి తీయవు, అది ఎట్లా చేస్తుందో చూసావు.
ఎందుకు
ఆడు యాక్షన్ బాగా ఇస్తాడు కదా బుజ్జి.
అన్న ఏ జైచపో మళ్ళీ గుద్దులా నువ్వు.
డాడీ కేసులు కదా అక్కడ.
వామ్మో, పిల్లల్ని పట్టుకొని వీడియో తీయడం చాలా కష్టం. మొత్తానికైతే ఎలాగో అయిపోయింది.
ఇటు
చూస్తున్నారా వాడు ఇట్టా ఉన్నాడు, డాడీ డాడీ అని వింటలేడని అర్చన ఎలా పిలుస్తుందో అలా పిలుస్తున్నాడు బుజ్జి అని. బాగా హుషారున్నాడు.
చూడండి, ఇవి అంటే తల్లి వేర్లు అన్నట్టు, అంటే కింద అంటే కాండం ఉంటుంది కదా కింద భూమి, అంటే దీని నుంచే ఎక్కువ వస్తాయి అన్నట్టు, పసుపు ఎక్కువ వస్తుంది. ఇంకోటి ఇవి వస్తుంది కానీ మరి అంత రాదు. కాకపోతే ఇక ఇదైతే మంచిగా అవుతాయి అన్నమాట. ఇలా మొత్తానికైతే వేరు చేసాము. ఇంత అయింది పసుపు, బాగానే అయింది. మళ్ళీ దీన్ని ఉడకపెట్టేసి ఎండబెట్టి పౌడర్ చేసి వాడుకోవడం అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.